Hi, welcome to Mind All Minds. So topic వచ్చేసి don't implement all the ideas you get. So ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకు పొద్దున లేచినప్పటి నుండి మనకు ఎన్నో రకాల ఐడియాస్ వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు, లేకుంటే ఒక బిజినెస్ చేయాలి, ఏదైనా ఒక న్యూ ఇన్నోవేషన్ చేయాలనుకున్నప్పుడు దాని గురించి ఆలోచిస్తుంటే మనకు పొద్దున్న లేచిన దగ్గర నుండి అదే అది చేయాలి ఇది చేయాలి అనే ఐడియాస్ వస్తుంటాయి. సో అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతి ఐడియాని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు వెళ్ళిపోవద్దు అనమాట. ఎందుకంటే ఐడియాస్ అనేది అది జీరో బడ్జెట్. నన్ను అడిగితే ఐడియా అనేది జీరో బడ్జెట్. ఎందుకంటే ఆ థాట్ అనేది వచ్చేస్తుంది, అది పనికి వచ్చినా రాకపోయినా థాట్ అయితే మన మైండ్లో ఒకటి <clears throat> వచ్చేస్తుంది. సో మరి దాన్ని మనము ఇంప్లిమెంట్ చేసే దిశగా దానికి పోవాలా అన్నప్పుడు దానికి ప్రాక్టికల్గా ఆలోచించి దానికి అసలు నిజంగా చేస్తే బాగుంటుందా, ఎందుకంటే లాంగ్ స్పాన్లో ఇది మనకు మంచి అవుట్పుట్ ఇస్తుందా అనేది చూసుకోవాలి. ఎగ్జాంపుల్స్ చూడాలి. ప్రతిసారి కూడా మనము అనుకున్నదే జరగకపోవచ్చు. లైక్ ఇప్పుడు ఎవరో ఏదో బిజినెస్ పెట్టారు కదా మనం కూడా పెడదాం అట్లాంటిదే అని అనుకుంటే అది ఆ లొకేషన్లో లేకుంటే ఆ కండిషన్స్ what ఎవరినో అది అక్కడ అయింది. బట్ ప్రతిసారి అట్లనే ప్రతి చోట కావాలని ఉండదు. సో నేను అనేది ఏంటంటే అది బిజినెస్ సంబంధించి అంటే ఏదైనా ఐడియాస్ వచ్చినప్పుడు ప్రతి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయకుండా కొంత ఆలోచించి అసలు ఏమవుతుంది ఏది అనేది ఆలోచించి వాటిని ఫిల్టర్ చేసి ఒక 10 రకాల ఐడియాస్ వస్తే వాటన్నిటిని ఫిల్టర్ చేసి అన్నిట్లో ఏది బెస్ట్ ఉంది ఏది వర్కౌట్ అవుతుంది అని చూసుకుంటే that can be helpful. ఇకపోతే అది బిజినెస్ సంబంధించి వదిలేద్దాం. ఇంకా అదేవిధంగా ఇక లైక్ రిలేషన్షిప్ కావచ్చు, లేకుంటే ఫ్రెండ్స్ కావచ్చు, ఇప్పుడు ఏదైనా కూడా వాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలి, లేకుంటే ఎట్లా మనము వాళ్ళతో అట్లా ఎట్లా ఎట్లా స్పెండ్ చేయాలి అనేది 10 రకాల ఐడియాస్ ఇవన్నీ వచ్చినప్పటికీ మనము ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, రిలేషన్ కావచ్చు, అంటే ప్రతి ఐడియా కూడా వాళ్ళ మీద రుద్దడం ఇట్లా చేద్దామా అట్లా చేద్దామా సో అట్లని కాకుండా నిజానికి ఎదుటి వారికి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా like what are the possibilities అసలు ఏది ఏది బాగుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఫ్రెండ్ ఉన్నప్పుడు మనం అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా రోజు పొద్దున్న లేచి అది ఇది అని చెప్తే it's waste of time, energy and whatever. So ఇక్కడ ఏంటంటే ఏది నిజానికి మనకు అవసరం ఉంది. సో ఈరోజు మనసు బాగలేదు అంటే ఆ రోజుకు ఏదో, అంతేగాని అదే అలవాటుగా రోజు అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అంటే it's no అంటే మనకు వచ్చిన ప్రతి ఐడియాని టక్కన అయిపోవాలి. ఏదైనా గుడికి పోవాలంటే అయిపోవాలి, ఏదైనా షాపింగ్ మాల్ పోవాలంటే అయిపోవాలి, ఏదైనా తినడానికి పోవాలంటే అయిపోవాలి. So that should not be. Idea అనేది వచ్చేస్తుంది, బట్ దాన్ని అసలు అది ఈ టైంకి అవసరమా, అది కాకపోతే ఇంకొకటి అంటే దాన్ని మనము కంట్రోల్ చేసుకోలేమా. కంట్రోల్ అంటే ఇప్పుడు ఖచ్చితంగా దాని నెసెసిటీ ఎంత ఉంది అని మనల్ని మనం ఒక చిన్నపాటి ఒక స్మాల్ అనాలిసిస్ చేసుకొని నేను బెటర్ ఇగ్నోర్. ఎందుకంటే ఒక కొన్ని బంచ్ ఆఫ్ ఐడియాస్ వచ్చినప్పుడు అన్నిటినీ పాటించకుండా వాటన్నిటి క్లబ్ చేసి వాటి నుండి అవుట్పుట్ తీసిన best ideas 1 or 2 implement చేస్తే అయిపోతుంది. అది లైఫ్లో కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, మన డైలీ రొటీన్ కూడా కావచ్చు. సో ప్రతిదాన్ని కూడా ఐడియా వచ్చింది వచ్చినట్టు కాకుండా you have to implant filter అనమాట. ఒక ఫిల్టర్ని మనం మైండ్లో అట్లా చిన్న అనుకొని వచ్చిన ఐడియాని ఎంత ఉంది, అవసరమా ఇది అట్లాంటిది అనుకొని then if we proceed that could be better for both time being and money being, అంటే save whatever. So that's it and thanks for listening. Thank you.